Palnadu జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో సంక్రాంతి పండుగను మరియు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి తిరునాళ్ల వేడుకల్ని భక్తులు భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకున్నారు. సాయంత్రం స్వామివారి రథోత్సవాన్ని ప్రధాన రహదారుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులు చెల్లించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తోట పిచ్చమ్మ ముఠామేస్త్రి ఆధ్వర్యంలో మహిళలచే హైస్కూల్ బాలబాలికలతో కోలాట ప్రదర్శనలు గావించారు. రాత్రి పౌరాణిక నాటక ప్రదర్శనలు ప్రదర్శించి ప్రేక్షకులను అలరింపజేశారు. గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు విజయవంతమయ్యాయి.
వెంకటాచార్య గారు ఓకే చేస్తున్నారా? ఆంజనేయులు గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని స్వామివారి సదా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నాలుగు వందలు. రాజస్థాన్ రాజస్థాన్
ఆపు ఆపడబా పేరు సార్ సార్ నేలంపాటి అమ్మవారి కాసులు ప్రసాదం వంద రూపాయలు ఇచ్చారు.
అమ్మాయి
ఇది బొట్టు పెట్టు దారి పెట్టారా?
అటు పక్క సప్పలేసే వాళ్ళు
ఈ ఆరతి
స్వామివారి రథ మహోత్సవ కార్యక్రమం బిగినవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి రథ మహోత్సవ కార్యక్రమానికి చేయవలసిందిగా మనం చేసుకుంటున్నామండి. అలాగే విరాళాలు రాసిన వారు కానీ సమర్పించేవారు కానీ ఉప్పు గోపాలరావు గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని స్వామివారు సదా కాపాడుతూ ప్రార్థిస్తున్నాయి. అక్కడ ఏం తగాదాలు?
కొత్త పాప వంద రూపాయలు సంవత్సరాలు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు karempudi.
పాలంగి శ్రీనివాసరావు గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని స్వామివారు సదా కాపాడుతూ.
ఐదు సార్ ఆగండి.